Hello friends, welcome back to our channel. Russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ త్వరలో భారత్లో పర్యటించనున్నారు. ఈ పర్యటనకు సంబంధించిన అవకాశాలను అన్వేషిస్తున్నాయని, అయితే అది ఇంకా ఖరారు కాలేదని దౌత్య వర్గాలు తెలిపాయి. ఈ ఏడాది జూలైలో ప్రధాని మోదీ మాస్కో పర్యటన సందర్భంగా పుతిన్ను కలిసినప్పుడు భారత్కు రావాల్సిందిగా ఆయనను ఆహ్వానించారు. క్రెమ్లిన్ ప్రతినిధి డిమిత్రి పెస్కోవ్ ఈ పరిణామాన్ని ధృవీకరించారు. పుతిన్ భారత పర్యటన తేదీలను త్వరలోనే ప్రకటిస్తామని చెప్పారు. 2022లో రష్యా యుక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత పుతిన్ భారత్లో పర్యటించడం ఇదే తొలిసారి. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ చివరిసారిగా డిసెంబర్ 6, 2021న న్యూఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోదీతో కలిసి 21వ భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సదస్సు కోసం భారతదేశాన్ని సందర్శించారు. కాగా ఇప్పటివరకు పుతిన్ పర్యటనపై మీడియాలో వచ్చిన కథనాలపై భారత్ అధికారికంగా స్పందించలేదు. అక్టోబర్ 22, 23 తేదీల్లో ప్రధాని మోదీ రష్యాలో పర్యటించిన కొద్ది రోజుల తర్వాత పుతిన్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న భారత పర్యటన రానుంది. రష్యా ఫెడరేషన్ అధ్యక్షతన కజాన్లో జరిగిన 16వ బ్రిక్స్ సదస్సులో పాల్గొనేందుకు ప్రధాని మోదీ రష్యా వెళ్లారు. ఈ ఏడాది జూలైలో ప్రధాని మోదీ మాస్కోను సందర్శించారు. 2024లో తొలిసారిగా ఆ దేశాన్ని సందర్శించారు. 22వ భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశం నేపథ్యంలో ఈ పర్యటన జరిగింది. ఇదిలా ఉంటే రష్యా మీడియా నివేదికల ప్రకారం యుక్రెయిన్లో యుద్ధ నేరాలకు పాల్పడినందుకు పుతిన్కు అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు అరెస్టు వారెంట్ జారీ చేసింది. రోమ్ శాసనం ప్రకారం కోర్టు స్థాపక ఒప్పందం ఐసీసీ సభ్యులు అరెస్టు వారెంట్ జారీ చేసినట్లు అనుమానితులను నిర్బంధించడానికి బాధ్యత వహిస్తారు. అయితే భారతదేశం రోమ్ శాసనంపై సంతకం చేయలేదు, ఆమోదించలేదు. అందుకే పుతిన్ భారత పర్యటనకు ఎంచుకున్నట్లు కథనాలు పేర్కొన్నాయి. మరోవైపు అధికారం చేపట్టిన 24 గంటల్లో రష్యా యుక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలుకుతారని అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించిన డొనాల్డ్ ట్రంప్ హామీ ఇచ్చారు. జనవరి 2025లో ట్రంప్ అధికారం చేపట్టనున్నారు. అయితే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇప్పటికే ఈ శాంతి ఒప్పందానికి సిద్ధమవుతున్నారని నిపుణులు చెబుతున్నారు. క్రెమ్లిన్ చర్చల కోసం దాని స్వంత నిబంధనలు సెట్ చేయడానికి ప్రయత్నిస్తోంది. పుతిన్ తన సైన్యం నిరంతరం ముందుకు సాగుతున్నందున ఒప్పందం కోసం ఇప్పటికైనా కఠినమైన షరతులు విధించినట్లు ఆయన చెప్పారు. రష్యా తూర్పు ప్రాంతంలో చాలా వరకు తమ నియంత్రణను కలిగి ఉన్నందున ఈ మధ్యకాలంలో తీవ్ర ట్యాంక్ యుద్ధాల మధ్య యుక్రెయిన్ భద్రత బలహీనపడింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో భారీ విజయం సాధించిన రిపబ్లికన్ పార్టీ నేత డొనాల్డ్ ట్రంప్ మరోమారు అధ్యక్ష బాధ్యతలు చేపట్టేందుకు సిద్ధమవుతున్నారు. అయితే తాను అధికారంలోకి వస్తే రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తానంటూ ఇదివరకే పలుమార్లు ఆయన చెప్పిన విషయం తెలిసిందే. ఈ విషయం సంబంధించి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో ట్రంప్ ఫోన్లో మాట్లాడారు. యుద్ధాన్ని పొడిగించవద్దని కోరినట్లు సమాచారం. అధ్యక్షుడిగా ఎన్నికైన అనంతరం డొనాల్డ్ ట్రంప్ మొదటిసారిగా మార్ ఏ లాగో బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించారు. ఇందులో ట్రంప్కు చెందిన ముఖ్య సలహాదారు హాజరయ్యారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.